భాగ్యనగర్లో గణేష్ నిమజ్జనోత్సవం అత్యంత కోలాహలం మధ్య సాగుతుంది. ఉమ్మడి తెలంగాణ మొత్తం నుంచే కాకుండా దేశవ్యాప్తంగా కూడా అనంత చతుర్దశి రోజున జరిగేటువంటి సామూహిక నిమజ్జనోత్సవాలను తిలకించడానికి పెద్ద ఎత్తున ఇక్కడికి భక్తులు వచ్చారు. ఇక్కడ చూస్తున్నాము, స్థానికంగా ఏర్పాట్లను పరిశీలించడానికి ఎమ్మెల్యే రాజాసింగ్ గారు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా సాగుతుంది భాగ్యనగర్ ganesh nimajjanam?
చాలా మంచి వ్యవస్థ ఉంది, పోలీస్ వ్యవస్థ కూడా చాలా బాగుంది. ప్రత్యేకంగా గణేష్ భక్తులు మేము చాలా మంచిగా డిసిప్లిన్గా మా ఫ్రెండ్ పండగ జరుపుకోవాలని వాళ్ళే చాలా మంచిగా ఒక డిసిప్లిన్గా వాళ్ళు నిమజ్జనం గురించి వాళ్ళు ముందుకెళ్తున్నారు. దీన్ని చూసి చాలా మంచిగా కనబడుతుంది.
సార్ అంటే గత అరవై సంవత్సరాలుగా సామూహిక నిమజ్జనోత్సవాలు జరుగుతున్నాయి. ఒక హైదరాబాద్ అంటేనే ఆ గణేష్ నిమజ్జనోత్సవానికి ఒక బ్రాండ్ గా ఉంది. దీన్ని కాపాడడం కోసం ఇంకెలాంటి ప్రయత్నాలు చేయాలంటారు
ఇప్పుడు ప్రత్యేకంగా కొన్ని కుట్రలు జరుగుతున్నాయి ఈ గణేష్ పండగకి డ్యామేజ్ చేయడానికి. ఎందుకంటే వినాయక్ సాగర్ పేరు ఎట్లా వచ్చింది, అక్కడ వినాయకులునే అక్కడ నిమజ్జనం చేస్తారు, దానివల్లనే వినాయక సాగర్ పేరు వచ్చింది. కానీ కొంతమంది బుద్ధి లేని వాళ్ళు ఇక్కడ వినాయకులు వేస్తే వాటర్ పొల్యూటెడ్ అవుతుంది. దేని గురించి పొల్యూటెడ్ అవుతుంది? ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణేష్ విగ్రహాలు దాంట్లో వేస్తే వాటర్ పొల్యూటెడ్ కాదు. ఎందుకంటే ట్వంటీ టు థర్టీ డేస్ అవుతుంది అది మొత్తం మిల్ట్ కానికి. ఇది ఒక పాయింట్. సెకండ్, అదే తాగే వాటర్ కాదు, ఎవరు తాగరు వాటర్ కూడా, ఏ బస్తీకి ఏ కాలనీకి ఏ ఏరియాకి సప్లై కాదు. ఆ మొత్తం సరౌండింగ్ ఉన్న వాటర్ అక్కడ జమ అవుతుంది. కానీ కొంతమంది దీంట్లో కుట్ర పొందుతున్నారు. ఈ గణేష్ పండగ డ్యామేజ్ కావాలి, ఈ శోభయాత్ర ఇట్లాంటివి జరగకూడదు. ఎందుకంటే హిందువులు ఒకటవుతున్నారు ఈ పండగ వల్ల, హిందువులు ఒకటవుతున్నారు, దానివల్లనే కొంతమంది దీనిపైన కుట్ర చేస్తున్నారు.
సార్? అంటే మరి అలాంటి కుట్రలను ఛేదించడానికి హిందువులకు ఎలాంటి పిలుపునిస్తారు సార్?
ప్రతి ఒక్క హిందూకి నేను కోరేది ఒకటే, ఇది మన పండగ, ఇది మన రాష్ట్రం. ఎవరైనా వినాయక్ సాగర్లో వేయకూడదు, అది వేయకూడదు, మనం ఒక్కటై మనము ఒక్కటై దీనికి మనం ప్రొటెక్ట్ చేస్తేనే మన పండగ మనం మంచి జరుపుకోవచ్చు. అందుకోసం ప్రతి ఒక్క హిందూకి రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్కడు ఉందాం, మంచి కార్యక్రమం చేసుకుందాం.
సార్ నిన్న తెలంగాణలో అనేక జిల్లాలలో జరిగిన నిమజ్జనాలలో చిన్న చిన్న గొడవలు జరిగినాయి. వాటిపైన పోలీసులు కొంత హిందువుల పైన కేసులు నమోదు చేశారు. దానిపైన
నేను కమిషనర్ గారికి, డీజీపీ గారికి కూడా ఒక లేఖ రాసిన. అంటే ఈ డ్రింక్ చేసే వాళ్ళ పైన కొద్దిగా మనం మిస్టేక్లు ఉండాలి. ఎందుకంటే అక్కడిక్కడ డ్రింక్ చేసుకొని చిన్న చిన్న కొట్లాట పెద్ద కొట్లాట అవుతుంది. ఏదో నా విగ్రహాలు ముందు నీ విగ్రహాలు ముందు దాని సబ్జెక్ట్ కూడా కొన్ని కొట్లాట జరుగుతుంది. నా బస్తీ నీ బస్తీ అని ఆ సబ్జెక్ట్లో కొన్ని కొట్లాట జరుగుతుంది. కానీ నేను గణేష్ భక్తులకి చెప్పేది ఒకటే, మనం మనం కొట్లాడితే ఇది మంచి కాదు, మనం ఒకటే అదే స్లోగన్ నుంచి మనం ముందుకెళ్ళాలి.
అంటే ఇలాంటి సామూహిక గణేష్ నిమజ్జనోత్సవాలు మునుముందు కూడా ఇంతే ఉత్సాహంగా జరగాలని కోరుకుంటున్నారు.
నేను ఇప్పుడు గవర్నమెంట్ కానీ, పోలీస్ వాళ్ళు కానీ, మున్సిపల్ కానీ మన పండగ జర మంచి జరపాలంటే మీరు కూడా మంచి వ్యవస్థ చేయాలి, చేస్తున్నారు కూడా. అదేవిధంగా గణేష్ భక్తుల పైన కూడా ఒక బాధ్యత ఉంటది. ఎట్టి పరిస్థితుల్లో ఇది మన పండగ అని ఒక ఫీలింగ్ తోని మనం ఉండాలి. మనం నుసన్ చేస్తే ఎదురుగా ఉన్న పోలీసు వాళ్ళకి వాళ్ళకి అవకాశం దొరుకుతుంది. అందుకోసం మన పండగ ఏ విధంగా మనం జరుపుకోవాలి కొద్దిగా మనమే ఆలోచన చేయాలి.
అదే మనం చూస్తున్నాము, గణేష్ నిమజ్జనోత్సవ పండుగ మనమే అత్యంత వైభవపేతంగా జరుపుకోవాలి కాబట్టి ఆ బాధ్యత కూడా మనం ఉంటుంది. అదేవిధంగా పోలీసులు కానీ ఆ అధికారులు కానీ నిమజ్జనోత్సవానికి మంచి ఏర్పాట్లు చేయాలని పిలుపునిస్తున్నారు. కొంతమంది వినాయకుని నిమజ్జనం పైన కుట్రలు పన్నుతున్నారు. అటువంటి కుట్రల పైన హిందువులంతా జాగ్రత్తగా ఉండాలంటూ కూడా ఎమ్మెల్యే Raja Singh పిలుపునిచ్చారు. కెమెరామెన్ ప్రసాద్తో ప్రశాంత్, హైదరాబాద్.